అనితశ్రీ, నేను ఉద్యానాధికారి, డోర్నకల్ డివిజన్. ఈరోజు మనము నిమ్మ తోటల గురించి తెలుసుకుందాం. నిమ్మ తోటలు జనరల్గా మన ఏరియాకి అంటే తెలంగాణలో బాలాజీ రకము ఒకటి, తర్వాత పెట్లూరు వెరైటీ ఒకటి, రెండు రకాలు మనకి అనుకూలమైనవి. దిగుబడిలో కూడా మంచి దిగుబడులు వచ్చే రకాలు అనమాట. నిమ్మ తోటలు సాగు చేసుకునే విధానంలోకి వస్తే అంటు మొక్కలు 6 మీటర్లు ఎడంతో, వరుసలు 6 మీటర్లు, సాలుకి మొక్కకి మొక్కకి 6 మీటర్ల ఎడంతో నాటుకోవాలి. మొక్కలు నాటిన 3 సంవత్సరాలకి గాను పూత వస్తుంది. వచ్చిన పూతలో నిలవడానికి మనకు బోరాన్ స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. 1 గ్రాము బోరాన్ 1 లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే పూత నిలిచే అవకాశం ఉంటుంది. అలాగే మేజర్గా మనకి నిమ్మ తోటలో పండు ఈగ అనేది వస్తుంటుంది. పండు ఈగ నివారణకు మనకి ఆకర్షమి అని చెప్పి పండు ఈగని ఆకర్షించే మందు ఉన్నదండి, అదైనా వాడుకోవచ్చు. లేదంటే ఆ పండు ఈగని ఆకర్షించే లింగాకర్షక బుట్టలు కూడా దొరుకుతాయి మనకి. లింగాకర్షక బుట్టలు వాడటం వల్ల కూడా పండు ఈగని అరికట్టవచ్చు. అట్లనే మేజర్గా నిమ్మ తోటల్లో క్యాంకర్ అని వస్తుంది, గజ్జి తెగులు అంటాము. ఇది బ్యాక్టీరియా అను ఫంగస్ కాంబినేషన్ వల్ల వస్తుంది. దీన్ని మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ COC లేదా బ్లైటాక్స్ లేదా కొసైడ్, ప్లాంటోమైసిన్, స్ట్రెప్టోమైసిన్తో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని కూడా అరికట్టవచ్చు. అలాగే పెద్ద పెద్ద చెట్లకు ఎండు తెగులు కూడా వస్తుందండి. ఒకేసారి చెట్లు ఎండిపోవడము, బాగా కాత కాసి చెట్లు ఎండిపోవడం జరుగుతుంది. దీనివల్ల చెట్టు మొత్తము డ్యామేజ్ అవుతుంది కాబట్టి అధిక మోతాదులో నష్టం వాటిల్లుతుంది. కాబట్టి దాని కంట్రోల్కేమో మనము ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, అట్లనే వర్మి కంపోస్ట్ కలిపి చెట్టు పాదుల్లో వేసుకోవాలి. బ్లైటాక్స్, కోసైడ్ కానీ లేదా ప్లాంటోమైసిన్, స్ట్రెప్టోమైసిన్ కానీ కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల కూడా కొంతవరకు కంట్రోల్ అవుతుంది.
ఇందులో ఇప్పుడు తైవాన్ అనేది ఒక రకం వస్తుంది కదా మేడం. ఈ తైవాన్ నిమ్మ అనేది 8 నెలలకే క్రాప్ వస్తుంది అని అంటారు, అది ఓకేనా రైతుకు?
తైవాన్ నిమ్మ మార్కెట్కి చూసుకుంటే మంచి ప్రైస్ వస్తుంది. ఇవి అడ్వాన్స్డ్ వెరైటీస్ హైబ్రిడ్స్ అంటాము. దీనివల్ల అధిక దిగుబడి ఉంటుంది. కాకపోతే రైతులు గమనించాల్సింది ఏంటంటే తైవాన్ నిమ్మ తెచ్చుకునేటప్పుడు వాటికి నులి పురుగులు లేని చోట నుంచి తెచ్చుకోవాలి. వన్స్ నులి పురుగులు అటాక్ అయితే మాత్రం మనము కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. నులి పురుగులు లేని నర్సరీ నుంచి తెచ్చుకోవడం మంచిది.